చెడపకురా చెడేవో అన్నారు. కానీ పాకిస్తాన్ ఏం చేసింది? ఇప్పుడు చెడిపోతుంది అంతే. ఏ దేశమైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందో అదే ఉగ్రవాదం కింద నలిగిపోతుంది. ఎవరినైతే మనం గొయ్యిలో దింపాలని గొయ్యి తీస్తామో ఆ గోతులు మనమే పడిపోతాం. అదే జరిగింది. ఒకవైపు ఏమొచ్చేసి తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఒకవైపు, మరొక వైపు ఏమొచ్చేసి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మరికొన్ని గ్రూపులు, ఈ మిలిటెంట్ సంస్థలన్నీ మరొక వైపు పాకిస్తాన్ సైన్యం మీద, పాకిస్తాన్ పోలీసుల మీద విరుచుకుపడుతున్నారు. నిన్న మంగళవారం ఏమొచ్చేసి ఈ టీటీపీ టెర్రరిస్టుల మీద దాడి చేయడానికి పాకిస్తాన్ సైన్యం ఒక ఆపరేషన్ చేపట్టింది. ఆ ఆపరేషన్ లో భాగంగా అటు ఆ టెర్రరిస్టులు ఎంతమంది చనిపోయారు, ఇటు పాకిస్తాన్ సైన్యం కూడా అంతమంది చనిపోయారు. 11 మంది చనిపోయారు వాళ్ళు. మరో ముగ్గురేమొచ్చేసి చావు బ్రతుకులతో పోరాటం చేస్తున్నారు పోలీసులు. పాకిస్తాన్ సైన్యం ఈ తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని అణచివేయాలని ఎప్పటి నుండో చూస్తుంది. 2021లో ఆఫ్ఘనిస్తాన్లో వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పాకిస్తాన్కి తలకాయ నొప్పిగా మారారు. పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులందరినీ కూడా పాకిస్తాన్ ఇప్పటికి 33 లక్షల మందిని పంపించేసింది. ఇక పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేస్తుంది టీటీపీ. ఇటువైపు బిఎల్ఏ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, దాని కింద ఉన్నటువంటి మరికొన్ని గ్రూపులు, ఇవన్నీ పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేసేస్తాయి. ఇప్పుడేమొచ్చేసి ఈ టీటీపీ టెర్రరిస్టులు చంపాలని పాకిస్తాన్ సైన్యం చేపట్టినటువంటి ఆపరేషన్లో 19 మంది వాళ్ళు చనిపోయారు. ఇంతకు ముందు కూడా అంతే, తారహ్ అనే ఒక ప్రాంతంలో ఈ వీళ్ళని చంపాలని బాంబులు వేస్తే సామాన్య ప్రజలు 30 మంది చనిపోయారు. వాళ్ళు 14 మంది చనిపోయారు టీటీపీ ఉగ్రవాదులు, కానీ సామాన్య ప్రజలు 30 మంది చనిపోయారు. అలా ఉంటది అనమాట పాకిస్తాన్ యొక్క ఆపరేషన్. అంటే వీళ్ళ మీద టెర్రరిస్టులు పెడితే అది టెర్రరిస్టు అటాక్లు, మరి వీళ్ళు వచ్చి మన దేశం మీద చేస్తే మరి అవేంటవి? అక్కడేమొచ్చేసి మిలిటెంట్లు అంట, అక్కడేమొచ్చేసి స్వతంత్ర పోరాట యోధులు అంట వాళ్ళు. పాకిస్తాన్ చెప్పే పరిస్థితి అలా ఉంటదన్నమాట. కశ్మీర్ని ఎలాగైనా సరే ఉగ్రదాడులు చేసి ఆక్రమించుకోవాలని చూస్తున్నటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు ఒకవైపు ఈ మిలిటెంట్లు ఎవరైతే ఉన్నారో టీటీపీ, అదైతే నిద్ర లేకుండా చేస్తుంది 2021 నుంచి. నిన్న కూడా బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కింద ఉన్నటువంటి ఒక గ్రూపు పెషావర్ వెళ్తున్నటువంటి జాఫర్ ఎక్స్ప్రెస్ని పట్టాలు తప్పేలా చేసి వాళ్ళ అధీనంలోకి తీసుకోవాలని చూశారు. కానీ భయపెట్టి వదిలేశారు. దానికి మేమే బాధ్యత వహించామని కూడా ఆ గ్రూప్ ప్రకటించుకుంది.